శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజు కుబేర కుంచాన్ని ఇంట్లో ఉంచుకుంటారు కదా. కుబేర కొంచెము అంటే లక్ష్మీ కుండలాగానే ఇది కూడా అందులో భాగమే. కాకపోతే కుబేర కొంచెము అంటే ఇది కొలత పాత్ర, కొల పాత్ర. మనము ఒకప్పుడు ధాన్యాన్ని ఎవరికైనా ఇచ్చినా మనం తెచ్చుకున్న కొలిచేటువంటి పాత్రని కుంచెము అనేవాళ్ళు. ఇలాగే మనం ఇప్పుడు కూడా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ధాన్యం సమృద్ధిగా ఉండాలి అంటే, లక్ష్మీ తుల్యమైనటువంటి వస్తువులు ఎప్పుడు ఉండాలి అంటే, మంగళకరంగా ఉండాలి అంటే ఈ కుబేర కుంచాన్ని ప్రారంభం చేస్తారు. ఇది దీన్ని ప్రారంభించడానికి అతి ముఖ్యమైన రోజు, చాలా మంచి రోజు ఏదంటే అక్షయ తృతీయ రోజు. ఏం చేస్తాము అంటే మనకి పూజా స్టోర్లలో దొరుకుతాయి ఇలా కుంచం లాంటి ఒక ఆకారంతో. ఒకప్పుడు మనం ఊర్లలో చూసి ఉన్నాము ఉంటే ఆ కుంచంలాగా ఉంటుందన్నమాట, కొలపాత్రలాగా. దాని మీద ఓంకారం ఉంటుంది, స్వస్తికి ఉంటుంది, కొన్ని చోట్ల లక్ష్మీదేవి ఉంటాయి, నామాలు ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది. అంటే ఒక పవిత్ర చిహ్నాలు అయితే ఉంటాయి. ఈ కుంచాన్లో కుంచాన్ని మనం కొత్తగా తెచ్చింది అయితే చక్కగా కడిగి చక్కగా అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ అందులో వేస్తాం. వేసిన తర్వాత ఇక్కడ లక్ష్మీ సమాన ఇక్కడ లక్ష్మీ సమానమైనటువంటి లక్ష్మీ సమానమైన వస్తువులు ఏంటి అవంటే లక్ష్మీ గవ్వలు పూజా స్టోర్లో దొరుకుతాయి, గోమతి చక్రాలు దొరుకుతాయి, గురువింద గింజలు దొరుకుతాయి, అలాగే పసుపు కొమ్ములు దొరుకుతాయి. ఈ పసుపు కుంకుమ ఇంట్లోనే ఉంటుంది. సో ఇవి, వీటితో పాటు ధాన్యము, కొంత ధనము, ఇవి మనము ఆ లక్ష్మీ కుంచంలో వేసేవి అనమాట. ఎలా వేస్తాము అంటే ఒక వరుసను, అంటే ముందు పసుపు కుంకుమ వేసి మనసా వాచ మనం ఆ భగవంతుడిని ప్రార్థించి లక్ష్మీదేవిని అందులో ఆవాహన చేసుకున్నట్టుగా భావిస్తూ పసుపు కుంకుమ వేసిన తర్వాత కొంత ఈ పిడికిలతో నెమ్మదిగా కొన్ని కొన్నిగా అలా మూడు సార్లు బియ్యం వేసి, ఆ తర్వాత గోమతి చక్రాలు, మళ్ళీ బియ్యం వేయడం, మళ్ళీ బియ్యం వేసిన తర్వాత లక్ష్మీ గవ్వలు, మళ్ళీ బియ్యం వేయడం, తర్వాత అవి గురువింద గింజలు, మళ్ళీ బియ్యం వేయడం, మళ్ళీ తర్వాత ముత్యాలు, ముత్యాలు కూడా లక్ష్మీ సమానమైనటువంటివి, అందుకని అవి వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ బియ్యం వేయడం, ఇలా లక్ష్మీ స్వరూపమైనటువంటి ఒక్కొక్క వస్తువు మళ్ళీ బియ్యం. చిట్టు చివర పైన మనము ఇప్పుడు మనకు ఉన్నటువంటి ధనము అంటే నోట్లు కాకుండా కాయిన్స్ పాడవకుండా ఉండడానికి కాయిన్స్ పెట్టి దాని మీద పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత పుష్పాలు పెట్టి దీపం వెలిగించి, ఇది మొట్టమొదటిసారిగా పెడుతున్నప్పుడు దీపం వెలిగించడం, అగరబత్తుల్ని చూపెట్టడం, దీపం ధూపం నైవేద్యం అన్నీ కూడా భగవంతుడికి ఎలా పెడతామో అక్కడ కూడా అన్నీ చూపెట్టి అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటాం అనమాట. అంటే ఈ ఆచారంలో ఉన్నటువంటిది ఏంటంటే మనకు పెద్దలు చెప్పేది కొంచెము అంటే ఏంటంటే మనం కొలత కొలత ఈ కొలత మన ఇంట్లో మనం వండుకోవడానికైనా ఎవరికైనా ఇవ్వడానికైనా ఎప్పుడు కూడా ఆ కొలత కొలవడానికి వీలైన ధాన్యం మన ఇంట్లో ఉండాలి, ఆ ధనం మన దగ్గర ఉండాలి. అందుకని ధనధాన్యాలు సమృద్ధిగా ఉండడం కోసం చేసేటువంటి ఒక ప్రక్రియే ఈ కొంచెం అనమాట, కుబేర కొంచెం. కుబేరుడు అంటే ఎక్కడ ఏ రోజు ఎక్కడ లోటు లేకుండా ఉండేటువంటి వాడు కదా, ధనంలో కానీ ధాన్యంలో కానీ. అలాంటి కుబేరుడికి మనం ఇక్కడ పూజ చేసేటప్పుడు కూడా కుబేరుడిని మనసులో అంటే లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా ప్రార్థించాలి. ఇక్కడ నాకు కుబేరుడు విగ్రహం లేదు, కుబేరుడు కను అంటే మనకి సహజంగా దొరకవు. అయితే ఒక కాయిన్ని తీసుకొని ఆ కాయిన్నే మా పసుపు కుంకుమలు వేసి అంటే గంధం అద్ది బొట్టు పెట్టి కుబేరుడుగా భావించి మనం కుబేర పూజ చేయొచ్చు. లేదు మనకు అప్పుడప్పుడు కుబేరుడికి సంబంధించినటువంటి విగ్రహాలు అవి దొరుకుతాయి, చిత్రపటాలు అవి అవి తెచ్చి పెట్టుకోవచ్చు. అది మన మన ఇష్టం. మొత్తంగా మాత్రం కుబేరుడిని ప్రార్థించాలి. ఆ కుబేర కొంచెంలో లక్ష్మీతత్వాన్ని ఆవాహన చేయాలి. లక్ష్మీ సంబంధితమైనటువంటి వస్తువులను ఒక్కొక్కటిగా వెయ్యాలి. చిట్ట చివర పూలు, గంధం, దీపం, ధూపం, నైవేద్యం ఇవి మనం సమర్పించాలి. అప్పుడు మన ఇంట్లో ఎలాంటి వెలితి లేకుండా హాయిగా ఉంటుంది. ఇది ప్రారంభించడానికి చాలా మంచి రోజు ఏదంటే అక్షయ తృతీయ. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఎవరైనా ఇప్పటి వరకు కుబేర కొంచెం ప్రారంభించకపోతే ఇప్పుడు ప్రారంభించండి. దాని యొక్క ఫలితం ఏంటో తెలుసుకొని ఆనందపడండి. నమస్తే.